మండల ప్రజా పరిషత్ స్థానాన్ని ఉప ఎన్నికల్లో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరిన 9 మంది ఎంపీటీసీలు ఎంపీటీసీ ఆదిలక్ష్మిని ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. టీడీపీతోనే మంచి భవిష్యత్తు ఉంటుందని, చంద్రబాబుతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. నూతనంగా ఎంపీపీగా ఎన్నికైన ఆదిలక్ష్మిని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోలా ఆనంద్, స్థానిక టీడీపీ నాయకులు ధనంజయ నాయుడు, మండల పార్టీ అధ్యక్షులు నాగరాజు నాయుడు తదితరులు అభినందించారు.
కాళహస్తిలో నేను చేసే పనితీరు, కూటమి ప్రభుత్వం చేసే పనితీరు నచ్చి, అలానే చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే రేపొద్దున ప్రజలకు కావచ్చు, ఆంధ్రప్రదేశ్కి కావచ్చు, కేవలం చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు దశ దిశ నిర్దేశించి ముందుకు తీసుకెళ్లే దాంట్లో యావత్ భారతదేశంలోనే నెంబర్ 1గా ఉన్నారు. ఈ అభివృద్ధి మనం సపోర్ట్ చేయాలా, సపోర్ట్ చేయకపోతే అభివృద్ధి ఆగిపోతుంది.